స్వతంత్ర భక్తి ప్రేక్షకులకు నమస్కారం. కార్తీకం శివకేశవం కార్యక్రమానికి స్వాగతం. శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే, శివశ్చ హృదయం విష్ణు విష్ణుశ్చ హృదయం శివ. మొట్టమొదటిది సౌరాష్ట్రంలో ఉన్నటువంటి సోమనాథుడు, ప్రభాస క్షేత్రం అని కూడా అంటారు దాన్ని. అది ఇప్పుడు మనకి గుజరాత్లో ఉంది. ఈ క్షేత్రం గురించి, ఈ ప్రభాస క్షేత్రం గురించి మనకి భారతం భాగవతంలో కూడా దీని వర్ణన వస్తుంది. మనకి భాగవతం చదివితే ఆ భాగవతంలో కూడా ఈ ప్రదేశం యొక్క వర్ణన ఉంటుంది. ఒకసారి శ్రీకృష్ణుడు, సహజంగా మనకి గ్రహణాలు అవన్నీ వస్తూ ఉంటాయి, పట్టు విడుపు స్నానాలు చేస్తూ ఉంటాం కదా. అలాగే గ్రహణం అయిపోయిన తర్వాత గ్రహణ స్నానం చేయటానికి సముద్రం దగ్గరికి వెళ్ళాడు. ఈ సౌరాష్ట్ర సౌరాష్ట్రం సముద్ర తీరంలో ఉంది. సోమనాథుడి దేవాలయం కూడా సముద్ర తీర ప్రాంతంలోనే ఉన్నదన్నమాట. అలా అక్కడున్న కారణంగా శ్రీకృష్ణుడు ఆ గ్రహణ విడుపు స్నానం చేయటానికి యాదవులందరితో కలిసి ప్రభాస క్షేత్రానికి వెళ్ళాడు. అదే సమయంలో గోపాలులు, గోపికలు, గో బృందావనములో ఉన్నటువంటి గోపికలు, గోపబాలురు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా స్నానం చేద్దామని అక్కడికి వచ్చారనమాట. అకస్మాత్తుగా ఒకరినొకళ్ళు చూసుకుని చాలా సంతోషపడి ఆనందపడ్డారు. ఇంకా శ్రీకృష్ణుడు అనుకున్నారు, అందరూ ఒకే స్థలంలో ఒకేసారి దొరికారు, అది కాక ఇది చాలా వి పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం, ఇది శివుడికి ఎంతో ముఖ్యమైనటువంటి పుణ్యమైనటువంటి క్షేత్రం. ఈ క్షేత్రంలో అందరూ ఒకేసారి నాకు కనిపించి నన్ను ఆనందం చే ఆనందించారు. మీ అందరికీ నేను చాలా విషయాలు చెప్తాను, కూర్చోండి అని అందరినీ కూర్చోబెట్టి ఆ క్షేత్ర మహిమని, శివుని యొక్క గొప్పతనాన్ని, శివుడి యొక్క మహిమని, శివ స్తోత్రాలు అన్నీ వీళ్ళు ఎదు గోపబాలురులకి, గోపికలకి, యదువంశీయులందరికీ వినిపించాడనమాట. అందరూ విని సంతోషించి శివుడి యొక్క గొప్పతనం తెలుసుకుని ఎవరెవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ ఆఖరిన ఈ ద్వాపరయుగం పరిసమాప్తం అయ్యే సమయం ఆసన్నమైనప్పుడు యదువంశం నాశనం అవ్వటం కూడా ఈ క్షేత్రంలోనే జరిగింది. ఆయన అక్కడ జరిగేటట్లుగానే ప్రణాళిక రచించాడు. యదువంశీకులందరూ ఒకరినొకరు సంహరించుకుని, గొడవపడి ఒకరినొకరు సంహరించుకుని చనిపోయినటువంటి ప్రదేశం కూడా ఈ ప్రభాస క్షేత్ర ప్రాంతంలోనే. తను కూడా తన అవతారాన్ని చాలించినటువంటి ప్రదేశం కూడా ఈ ప్రభాస క్షేత్రమే. అంటే అక్కడ శివుడు ఉన్నాడు, శివక్షేత్రం అది, శివుడు నివసం నివసించి ఉన్నటువంటి ప్రదేశం కాబట్టి ఎంతో పవిత్రమైనటువంటి స్థలం. అంతటి పవిత్రమైన స్థలంలో తను పరిపాలించినటువంటి, తనను పూజించినటువంటి ప్రజలు, తనని ఇష్టపడినటువంటి ప్రజలు ఆ ప్రాంతంలో వారి ప్రాణాలు విడిస్తే వాళ్ళకి శివైక్యం లభిస్తుందని భావించి ఆయన అంత ప్రణాళిక రచించి వారందరూ అక్కడే ఒకరినొకరు గొడవలు పడి కొట్టుకుని చనిపోయేటట్లుగా చేశాడు. అలాగే తనకెంతో ఇష్టమైనటువంటి శివుడు తన ఆ క్షేత్రంలోనే తను కూడా తన అవతారాన్ని చాలించాడు. దీని తర్వాత అసలు విషయానికి వస్తే, అంటే మనం ఎంత శివక్షేత్రమో దాని గురించి విష్ణుమూర్తి అందరికీ ఎంత బాగా చెప్పారో చూడండి. ఆయన విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి క్షేత్రం అన్నమాట అది. అసలు విషయానికి వస్తే దక్ష ప్రజాపతికి ఇరవై ఏడు మంది కూతుళ్ళు. అంటే మన అశ్వని, భరణి ఈ నక్షత్రాలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఇరవై ఏడు మంది, ఆ ఇరవై ఏడు కూతుళ్ళు. ఆయన చంద్రుడికి ఆయననిచ్చి మొత్తం ఇరవై ఏడు మందిని ఇచ్చి వివాహం చేశాడు. చంద్రుడు అనగానే మనకి వెంటనే స్మరణకు వచ్చేది ఆకాశంలో మనం చూసేటువంటి చంద్రుడు. కానీ ఈ కథలో ఉన్నటువంటి చంద్రుడు ఆయన కాదు. మనం చూసే చంద్రుడు గ్రహణం. ఈయన చంద్ర అధిదేవత. అంటే నక్షత్రాలకి గ్రహాలకి అధిదేవతలు ఉంటారు కదా, ఇలా అలాగా ఈయన ఆ గ్రహానికి అధిదేవత అన్నమాట. ఆయనకిచ్చి వివాహం చేశారు. చక్కగా వివాహం చేసుకున్నాడు. వివాహం చేసుకున్న తర్వాత ఏమైంది, ఆయనకి ఆ ఇరవై ఏడు మందిలో రోహిణి అంటేనే ఎక్కువ ప్రేమ. ఎక్కువ సమయం రోహిణితోనే గడుపుతాడు. మిగతా వాళ్ళెవ్వరినీ పట్టించుకోడు. ఆయనకి సమయం దొరికినప్పుడల్లా రోహిణితోనే ముద్దు ముచ్చట్లు కబుర్లు చెప్పడం ఏదైనా రోహిణితోనే చేస్తాడు. మిగతా వారిని పట్టించుకోడు, వాళ్ళని మాట్లాడడు, వాళ్ళతో మాట్లాడడు, సమయం కేటాయించడు వారికి. పాపం వాళ్ళు కూడా వాళ్ళ కాకపోతే రేపు వస్తాడు, రేపు వస్తాడులే, మాతో మాట్లాడతాడు, మాతో ప్రేమగా ఉంటాడని ఎన్నో రోజులుగా వాళ్ళు ఎదురు చూసి చూసి విసుగొంది వాళ్ళ నాన్నగారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ బాధను చెప్పుకున్నారు. మరలా రేపు మరికొన్ని జ్యోతిర్లింగ క్షేత్రాలతో కలుసుకుందాం. సెలవు.
స్వతంత్ర భక్తి యూట్యూబ్ ఛానల్ ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.